ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనాలు. నేను మీ సహోదరుడైన Jason Niranjan కుమార్. తోమా యొక్క పరిచర్య మరియు ఆయన కార్యక్రమాలు చరిత్రలో ఎలా ఉన్నాయో ఈ వీడియోలో చూద్దాం ఒక్కొక్కటిగా. వాస్తవికంగా పేతురు తర్వాత అపోస్తులుడుగా తోమా గురించి చెప్పవచ్చు. తోమా తన పరిచర్యలో బబులోనును సందర్శించాడు. పశ్చిమ ప్రాంతం కన్నా తూర్పు ప్రాంత క్రైస్తవ్యంలో ఉన్నటువంటి ఉద్యమాలకు తోమా మూలకారకుడు. ఆ రోజుల్లో క్రైస్తవ్యం పశ్చిమ ప్రాంతం కన్నా తూర్పు ప్రాంతంలో ఎక్కువగా అభివృద్ధి చెందింది. తూర్పు ప్రాంతంలో ఉన్న దేవాలయాల అభివృద్ధి, వాటి ప్రాముఖ్యత, అలాగే చరిత్ర సంఘటనలు, రోమ్ పరిపాలన, వాటి వివరణలు, వాటి వ్రాతలు అవన్నీ కూడా వాస్తవిక ఆధారాలు అన్నీ కూడా మనకు ఉన్నాయి. అయితే తోమా కొందరితో కలిసి పంతొమ్మిది వందల సంవత్సరాల క్రితం క్రైస్తవుల కొరకు బబులోనులో దేవాలయాన్ని కట్టించి దైవ ప్రేరణతో హిందూ దేశానికి దేవుని పరిచర్య నిమిత్తము వస్తాడు. మత్తయి సువార్త పదమూడవ అధ్యాయము ఎనిమిదవ వచనంలో ఉన్న ఉపమాన రీతిగా తోమా చేసిన సువార్త మంచి నేల మీద పడినటువంటి విత్తనాల వలె విస్తరించి ఆసియా ప్రాంతమంతా కూడా తోమా చేసిన సువార్త విస్తరించింది. ఇండియన్ సిరియన్ క్రిస్టియానిటీ యొక్క సంస్కృతిని గమనిస్తే డాక్టర్ ఎడ్జర్ జే గుడ్స్పీడ్ రచనల్లో తోమా పరిచర్య గురించి ఉంటుంది. అయితే ఆ కాలం నాటి సాంప్రదాయాలు చూస్తే తోమా గారి గురించి వివరించడం జరుగుతుంది. ఈ పరిచర్య యొక్క కార్యక్రమాలు ఎక్కువగా ఇండియాకు సంబంధించినవి. నెపోలియన్ దేవాలయం యొక్క సంస్కృతిని గమనిస్తే పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో ఇరాన్లో జరిగిన క్రైస్తవుల రచయితల సమావేశం జరిగింది. జాన్ ఇషియా, ఇతను కల్దియన్ క్యాథలిక్ పుస్తక భాండాగారం యొక్క శిల్పి నిర్మాణకుడు, తత్వవేత్త కూడా. ఇది ఇరాన్లో ఉన్న తెహ్రాన్లో ఉంటుంది. స్టీవర్ట్ అనే చరిత్రకారుడు క్రీస్తు శకం నలభై తొమ్మిదిలో తోమా ఇండియాకు వచ్చారని, ఇక్కడ చేసిన పరిచర్య ప్రేయరీ అరణ్యంలో అగ్నివలే ఆసియా ఖండమంతా వ్యాపించింది అని వ్రాశాడు. ఈ విషయాన్ని క్రైస్తవుల రచయిత సభలో జాన్ ఇసియా చెప్తాడు. క్యాప్టిక్ చర్చి వారి యొక్క విషయాలను తెలుసుకోవాలి. క్యాప్టిక్ చర్చి వారు తోమాను అంతగా పట్టించుకోరు. అయితే అజిసియస్ అతియా థామస్ అనే చరిత్రకారుడు తోమా గురించి ప్రస్తావిస్తాడు.
దక్షిణ భారతదేశంలో కట్టినటువంటి దేవాలయాలు ప్రాచీనమైనవి. ఇవి మలబారు తీర ప్రాంతంలో అపోస్తులచే నిర్మించబడ్డాయి. వీటిని తోమా కట్టించారు అని, ఇవన్నీ ఆయన పేరున నిర్వహించబడుతున్నాయని, ఇవన్నీ ఆయన ద్వారానే వచ్చాయని వ్రాశాడు. కల్దియన్ క్యాథలిక్ చర్చు వారు, మార్ థామస్ సిరియన్ చర్చు వారు తోమా గురించి కూడా వివరిస్తారు. క్రీస్తు శకం నూట యాభై నాలుగు నుండి రెండు వందల ఇరవై రెండు మధ్యలో ఉన్న బర్డేసానస్ అనే రచయిత రెండవ శతాబ్దపు చివరి రోజుల్లో లేదా మూడవ శతాబ్దపు మొదటి రోజుల్లో తోమా గురించిన సుప్రసిద్ధమైన విషయాన్ని ఈయన చెప్తారు. భారతదేశంలో గాండోఫరస్ అనే రాజు ఈ ప్రాంతాన్ని పరిపాలించేవాడు. ఈ రాజు ఒక రాజభవనం నిర్మించుకోవాలని అనుకుంటాడు. ఆ రోజుల్లో సిరియాకు భారతదేశానికి వ్యాపార సంబంధాలు ఉన్నాయి. ఈ భారతదేశం సిరియా వ్యాపార రాయబారి అయిన అబానస్ ఉంటాడు. ఈ వ్యక్తిని పిలిపించి రాజు కట్టించుకోవాలనే రాజభవనం యొక్క పనిని అప్పగిస్తాడు. యెరూషలేములో ఉన్న పనివారి గురించి తెలుసుకొని అబానస్ అక్కడకు నడిపింపబడతాడు. ఆ ప్రాంతంలో తోమా దొరికినందున ఆయనను తీసుకొని భారతదేశానికి వస్తాడు. తోమా రాజు వద్దకు రాగా రాజు తన యొక్క అభిలాషను వివరిస్తాడు. తోమా దానికి ఒప్పుకుంటాడు. తోమా తను చేసిన పనికి ఇవ్వబడ్డ జీతం అంతటిని పేదలకు పంచిపెడతాడు. రాజ ప్రజలందరూ ఈ విషయాన్ని నేరముగా భావిస్తారు. రాజుకు ఫిర్యాదు చేస్తారు. రాజు కారాగారంలో తోమాను వేయిస్తాడు. ఆ సమయంలో ఆ ప్రాంతపు రాజైన గాదు ఉంటాడు. గాండోఫరస్ రాజు యొక్క సొంత సోదరుడు ఈ గాదు. ఈయన చనిపోతాడు. గాదును సమాధి చేస్తున్నారని తెలుసుకున్న తోమా ప్రార్థన చేసి ఆయనను బ్రతికిస్తాడు. అయితే చరిత్రలో రాసిన ఇంకొక విషయం ఏమిటంటే, సమాధి చేస్తున్న సమయంలో ఈ గాదు యొక్క ఆత్మ తోమా నిర్మిస్తున్న కట్టడం యొక్క తేజస్సును ఊహించుకుంటున్నప్పుడు ఆ రాజు మహిమాకాంతి అతని మరణ శరీరాన్ని తాకి బ్రతుకుతాడు అని ఉంటుంది. ఈ విషయం గాండోఫరస్ రాజుకు తెలుస్తుంది. చెరసాలలో ఉన్న తోమాను వెంటనే రప్పించుకొని ఆ రాజు తన కుటుంబం వారందరూ అలాగే చనిపోయి బ్రతికిన గాదుతో సహా బాప్తిస్మం పొంది క్రైస్తవ్యాన్ని స్వీకరిస్తారు.
భారతదేశంలో జరిగిన ప్రతిదీ జరిగింది అని చెప్పేలా చాలా ఆధారాలు ఉన్నాయి. మలబారు ప్రాంతంలో పండే మిరియాలు, సుగంధ ద్రవ్యాలు విదేశీ వ్యాపారస్తులు ఎక్కువగా వ్యాపారం చేసేవారు. సిరియన్లు, రోమియులు సముద్ర మార్గాన వచ్చి వ్యాపారం చేసేవారు. అనేక త్రవ్వకాలలో ఆర్కియాలజీలో కూడా ఆనాటి గాండోఫరస్ రాజు యొక్క కాలం నాటి కాయిన్స్ దొరికాయి. రోమా వాణిజ్యం యొక్క బంగారు నాణ్యాలు, వెండి నాణ్యాలు విరివిగా దొరికాయి. రాజైన గాండోఫరస్ పేరు సింధు నాగరికత కాలానికి చెందిన ఒక శిలాశాసనం దొరికితే ఆ శిలాశాసనంపై అతని పేరు ఉంటుంది. ఈ రాజు క్రీస్తు శకం పంతొమ్మిది నుండి నలభై ఐదవ ప్రాంతంలో పరిపాలించినట్లు ఉంటుంది. స్కిథో ఇండియన్ పాలన అని ఆ శాసనంపై చెక్కబడి ఉంటుంది. చెదరగొట్టబడిన యూదులు, సిరియన్లు మలబారు తీర ప్రాంతంలో స్థిర నివాసం కలిగి అప్పటికే ఉన్నారు. అంతేకాకుండా పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో కొచ్చిన్ ఇండియా వార్షిక సమావేశం జరిగింది. కొచ్చిన్ ఇండియా నాలుగు వందల సంవత్సరాల వార్షిక వేడుక. ఈ వేడుకను ఈ ప్రాచీన యూదుల ప్రాంతంలో జరిగించారు. ఆనాటి మన ప్రధాని అయిన ఇందిరాగాంధీతో పాటు అమెరికా నుండి చాలామంది యూదులు, ఇంకా ఇతర దేశాల నుండి ప్రజలు, ప్రజాప్రతినిధులు హాజరయ్యారు. క్రీస్తు శకం డెబ్బై రెండులో రోమియుల చేత తరమబడిన యూదులు కొచ్చిన్ ప్రాంతానికి వచ్చి స్థిరపడ్డారు. వారిలో కొందరు ఇశ్రాయేలుకు వెళ్ళారు. ఇక్కడ మిగిలిన కొంతమంది మాత్రమే ఉన్నారు. కొచ్చిన్ యూదుల యొక్క సినగోగులు నిర్మించారు. ఆనాటి రాజులు యూదుల స్థిర నివాసం కొరకు ఇచ్చిన రాగి రేకుల హక్కు పత్రాలు అన్నీ భద్రపరచబడ్డాయి నేటి వరకు. అంతేకాదు, పంతొమ్మిది వందల అరవైలో ఒక క్యాథలిక్ జర్మనీ విశ్వవిద్యాలయంలో తోమాపై పరిశోధనలు చేసి ఒక పుస్తకాన్ని వ్రాశాడు. The tradition of the Saint Thomas Christians అని వ్రాయబడింది. ఇది ఇంగ్లీష్లో ఉంది. పదహైదవ శతాబ్దం చివరి భాగంలో పోర్చుగీసు వారు ఇండియాకు వచ్చి కోరమండల్ తీర ప్రాంతంలో దృష్టీకరించి తోమా నివసించిన గుహ, ఆయన సమాధిని గురించి విషయాలన్నీ పదహారవ శతాబ్దపు మొదటి రోజుల్లో సేకరించారు అని హిస్టరీలో ఉంటుందని ఇందులో పొందుపరిచాడు.
మూడవ శతాబ్దంలో పర్షియన్ రాతలు అలాగే పర్షియన్ దైవ సేవకులు తోమా గురించిన సమాచారాన్ని కూడా ఇచ్చారు. నాలుగవ శతాబ్దంలో కూడా తోమా గురించిన విషయం ఏదో విధంగా బయటపడుతూనే ఉంది. తోమా నార్త్ ఈస్ట్ నుండి బయలుదేరి క్రీస్తు శకం యాభై రెండులో క్రాంగనూరు, వలయూర్ ప్రాంతాలకు చేరుకొని అక్కడ పరిచర్య చేశాడు. తోమా పరిచర్యలో ఏడు దేవాలయాలు కట్టించాడు. అయితే చరిత్రలో ఎనిమిది దేవాలయాలు అని కూడా ఉంటుంది. అనేక శిలువ గుర్తులను నిలబెట్టి తూర్పు తీరానికి వెళ్ళి హతసాక్షిగా మరణానికి గురై మైలాపూర్ తీర ప్రాంతంలో మరణించి అక్కడే సమాధి చేయబడ్డాడు. పదహైదు వందల పదిహేడులో పోర్చుగీసు వారు తోమా సమాధిని దర్శించారు. అవశేషాలన్నీ కూడా అప్పటికే ఇటలీ వెళ్ళిపోయాయి. చాలా సంవత్సరాల తర్వాత తోమా సమాధి ఉన్న ప్రాంతాన్ని పాలిస్తున్న మజీదియా అనే రాజు ఉంటాడు. అతని కుమారునికి అనారోగ్యం కలుగుతుంది. తన కుమారుని వ్యాధి బాగు చేసుకోవడానికి తోమా యొక్క సమాధి నుండి ఎముకలను తీసుకురమ్మని ఆజ్ఞాపిస్తాడు. ఆ సమాధిని తెరిచారు, కానీ అస్థికలు ఉండవు. అప్పటికే పరి ఎఫ్రమ్ అనే సహోదరుడు ఆ అస్థికలను ఎడిస్సాకు పంపించేస్తాడు. ఎడిస్సాలో ఒక ఫోంటిఫ్ వాటిని భద్రపరిచి ఆ అస్థికలపై ఒక దేవాలయాన్ని కట్టాడు. అలాగే తోమా నివసించిన గుహ సమాధి ఆ ప్రాంతమంతా ఇప్పుడు ఇండియాలో భద్రపరచబడి ఒక టూరిస్ట్ ప్లేస్గా కొనియాడబడుతుంది. మైలాపూర్లో తోమా సేవ చేస్తుండగా అతనిని చంపుటకు సువార్త విరోధులు ఆలోచన చేస్తారు. తోమా తన వాడుకగా ప్రార్థించుటకు లిటిల్ మౌంట్ అనే స్థలములో ఉన్న గుహలోనికి వెళ్ళెను. ఆ విధంగా తోమా ఆ గుహలో ప్రార్థించుచుండగా ఆయనను హింసించి గాయపరిచి వెళ్ళిపోతారు. తోమా ఆ మరణ వేదనతో గాయాలతో ప్రాకుతూ సమీపంలో ఉన్న కొండపై రాతి శిలువను హత్తుకొని చనిపోతాడు. అలా తోమా హతసాక్షిగా మరణించాడు. అపోస్తులుడైన తోమా పరిచర్య గురించి నెక్స్ట్ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాము. ఈ వీడియో గిన మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. ఆమెన్.